దేశ ప్రధాని నరేంద్ర మోడీ ఏదైనా ఒక పెద్ద మార్పు తెచ్చిండంటే అది రక్షణ వ్యవస్థలో చాలా పెద్ద మార్పులు తేవడం జరిగింది. మనం చాలాసార్లు చూసినాము, మన ఇండియాలకు సంబంధించి నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత ఇండియాలో రోడ్ల విషయమే కానీ, రక్షణ విషయమే కానీ, అనేక విషయాలు అనేక మార్పులు తెచ్చిండు. కానీ డిఫెన్స్లో మాత్రం, అంటే రక్షణ వ్యవస్థలో 60% మార్పు తీసుకొచ్చిండు. అది ఏ విధంగా సాధ్యమైందని అంటే, అనేక ఉత్పత్తులను భారతదేశంలోనే తయారు చేసి వాటిని చెల్లాచెదురు కాకుండా, ఇబ్బడి ముబ్బడిగా కాకుండా వాటిని కంట్రోల్ చేసే రక్షణ వ్యవస్థను పటిష్టంగా ఉంచడం వల్ల ఏదైతే వస్తువులు తయారైతాయో, అంటే యుటిలిటీస్, ఆ యుటిలిటీస్ అన్నీ ఈ డిఫెన్స్ అండర్లోకి రావడం వల్ల ఎక్కువ శాతం ఎక్కువ పరిధిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి రక్షణ రంగం అదుపులోనే ఉండడం మనం గమనించవచ్చు. అంటే ఎటువంటి అంతర్గత కలహాలు, కుట్రలు ఇటువంటివి జరగకుండా కూడా ఈ రక్షణ వ్యవస్థ కాపాడుతుంది. రక్షణ వ్యవస్థ అనేది అన్ని రంగాలకు వర్తిస్తుంది. వివిధ స్టేజ్లలో వివిధ రంగాలను కాపాడుకుంటూ వస్తుంది. దేశ ప్రగతిలో ఎంతో తోడ్పడుతుంది ఈ రక్షణ వ్యవస్థ. రక్షణ వ్యవస్థని 60% వృద్ధి రేటు చూపించినటువంటి ఘనత కేవలం ఒకే ఒక్క వ్యక్తికి సాధ్యపడుతుంది, అదే నరేంద్ర మోడీ.